హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి బాలభారతి Pune Maharashtra government Telugu సచిన్ తెండూల్కర్ చూస్తూ ఉన్నాము. ఆలోచించండి, చెప్పండి. సచిన్ తెండూల్కర్ తన గురువు గురించి ఏం చెప్పాడు? సచిన్ తెండూల్కర్ తన గురువు గురించి గత 29 సంవత్సరాలుగా సార్ ఎన్నడూ ఎప్పుడు వెల్ ప్లేడ్ అని నాతో అనలేదు. కారణము నేను సంతృప్తి చెంది నిర్లక్ష్యంగా కష్టపడనేమో అనేది ఆయన యొక్క ఉద్దేశమేమో కావచ్చు. ఇప్పుడు బహుశా వెల్డన్ అని అభినందించవచ్చు, ఎందుకంటే నా జీవితంలో ఇంకా మ్యాచ్లు అనేటువంటిది లేవు సార్. నేను ఇంకా క్రికెట్ను చూస్తూ ఉంటాను, ఆడను. సచిన్కి లభించినటువంటి పురస్కారాలు ఏవి? సచిన్కి లభించిన పురస్కారాలు అర్జున్ అవార్డు, రాజీవ్ గాంధీ ఖేల్ రత్న, పద్మశ్రీ, మహారాష్ట్ర భూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న అవార్డులు లభించాయి సచిన్ తెండూల్కర్కు. కొలాజ్ అంటే ఏమిటి? వార్తాపత్రికల్లోని కత్తిరింపులు, చిత్రాలు, ఫోటోలు, నినాదాలు, సంభాషణలు మరియు ముద్రిత లేదా హస్తలిఖిత అంశాలను, కవితలు మొదలైనటువంటి వాటిని ఏమంటారంటే కళాత్మకంగా అమర్చుకొనడాన్ని ఏమంటారంటే కొలాజ్ అని అంటారు. మనము వాటిని అతికించి మనము వాటి గురించి రాయొచ్చు, వాటి గురించి చెప్పవచ్చు. స్నేహితులు, నాకు ఆరోగ్యం పోయిన బాగోనప్పుడు నన్ను సందర్శించినటువంటి స్నేహితులకు నా ధన్యవాదాలు అని చెప్పేసి ఒక కార్డు తయారు చేసి ఆ విధంగా ఒక మంచి డిజైన్ వేసి మీరు ఇవ్వవచ్చు మీ స్నేహితులకి. తర్వాత కుటుంబము, నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నన్ను కంటికి రెప్పలా కాపాడినటువంటి నా తల్లిదండ్రులకు నా కృతజ్ఞతలు అని చెప్పేసి తల్లిదండ్రులకి, కుటుంబానికి ఒక లెటరు, ఒక చిన్నదా ఒక కార్డు రాసి మనము ఇవ్వవచ్చు. ఉపాధ్యాయుడు, నాకు చదువు నేర్పించేటువంటి గురువుకు నా జీవితాంతం రుణపడి ఉంటాను అని నేను అని చెప్పేసి ఒక కార్డు రుణపడి ఉంటాను, కృతజ్ఞుడను అని కూడా మనం రాసి ఈ విధంగా వచ్చేసి ఉపాధ్యాయులకి ఒక కార్డుని ఇవ్వవచ్చు. ప్రత్యేక సందర్భము, పుట్టినరోజు, అమ్మ పుట్టినరోజు. అమ్మ నువ్వు నన్ను పగలు అనక రేయి అనక నన్ను నిత్యము కంటికి రెప్పలా కాపాడుతూ మాకు కావలసినటువంటి అన్నింటినీ అందిస్తూ ఉంటావు. నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పేసి ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో కూడా ఈ విధంగా ఒక కార్డుని తయారు చేసి మనము అమ్మకి ఇవ్వవచ్చు.